Hello everyone, welcome back to our channel. Weekend వచ్చేసిందంటే చాలు బబ్లుని ఖచ్చితంగా నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను. సో, ఇంక నేను వస్తున్నానని చెప్పేసి ఒకరోజు ముందే చెప్పాలనమాట. ఎందుకంటే మా మమ్మీ నాకు ఇష్టమైన ఏమైనా తినే గాని, బబ్లు తినే గాని ఉంటే ముందే ప్రిపేర్ చేసి ఉంచుతది. సో, ఇంక నేను వస్తున్నానని చెప్పేసరికి మా మమ్మీ సర్వపిండి అంటాం కదా! అంటే తపాల చెక్క. సో, అదొకటి రెడీ చేస్తున్నారు మా మమ్మీ, మా డ్యాడీ నా కోసం. నాకు ఇది చాలా అంటే చాలా ఇష్టం. ఈవినింగ్ టైమ్ స్నాక్స్ లాగా చాలా బావుంటుంది. సో, దీన్ని మనం బియ్యం పిండితో చేస్తే మీకు ఐడియా ఉంది కదా! దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆహ్, పల్లీలు, నువ్వులు చాలా ఎన్నంటే మనకు నచ్చినయన్ని అట్లేసుకొని మంచిగా వెడల్పాటి గిన్నెలో గాని, లేకపోతే ప్యాన్ మీద గాని పెట్టేసి మనం ఇంకా ఆహ్, సిమ్‌లో స్టవ్ మీద పదిహేను మినిట్స్ అట్లా ఉంచితే చాలా అంటే చాలా బావుంటుంది టేస్ట్. ఈలోపు మా మమ్మీ రీసెంట్‌గా బియ్యం పిండి ప్లస్ పంచదార ఈ రెండు కాంబినేషన్‌లో పాకం ఒకటి రెడీ చేసింది. చిన్నప్పుడు మనం ఎప్పుడో పెట్టుకునేది. ఈ మధ్య చాలా తగ్గిపోయింది. మనకి మెహందీ, గోరింటాకు ఇలాంటివి చాలా వచ్చాయి. సో, ఇవి తగ్గిపోయాయి. సో, మా మమ్మీ పాతకాలాన్ని గుర్తు చేయడానికి మళ్ళీ అది ఒకసారి ట్రై చేసిందనమాట. చాలా బావుంది. కుంకుమేసి పెట్టుకుంటాం కదా! బావుంది. మా సైడ్ మేము దీన్ని పాకం అని అంటాం. కుంకుమ కలిపి పెడతాం కదా! సో, శ్రావణ మాసం, కార్తీక మాసంలో ఆడవారికి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది, instant గ రెడ్‌గా పండడానికి. సో, మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చాలా బావుంటుంది. ఇంకా నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికొచ్చాను అనంటే ఇంక కంటిన్యూయస్‌గా తింటూనే ఉంటాను. ఏదో ఒకటి మా మమ్మీ చేసి పెడుతూనే ఉంటుందనమాట. సో, ప్రతి పేరెంట్స్ ఇలాగే ఉంటారు కదా కూతురు విషయంలో. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.